ఇవన్నీ ఒకసారి అన్నీ ఓపెన్ చేసి చూసుకొని బాగున్నాయి క్వాలిటీ. మీకు కావాలంటే కమెంట్ చేయండి, నేను వాళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజ్ని కమెంట్లో పెడతా. ఇవన్నీ అవి. ఇదేంది మల్లెపూల స్మెల్ లాగా వస్తున్నాయి, బాగున్నాయి. దీంట్లో అన్నీ ఇవి ఇవి
మళ్ళీ ఒకసారి అన్నీ ఓపెన్ చేసి చూడాలి క్లియర్గా. ఇది యాక్చువల్ డిజైన్ బాగుంది కదా. నెక్స్ట్ here.
Comes ఏమున్నాయి నెక్స్ట్? నా శారీస్, ఇండియాలో నా పాత శారీస్ నేను తెచ్చుకోలేదు వచ్చేటప్పుడు, నా బ్యాగ్లో ప్లేస్ లేదని. సో అవి ఇంటి దగ్గర నుంచి పంపించిండు మా అన్నయ్య. ఇక్కడ చూపియండి, ఇక్కడ అన్నీ my favourite snacks, అప్పలు. ఆల్ బ్రేక్ అయిపోయినాయి. షిట్. This doll set. ఆ డాల్స్ ఇంకొక కొరియర్ బాక్స్లో ఉంది, అది ఇంకా రాలేదు, అది రేపు వస్తుంది. ఇక్కడ సీమంతం డాల్ వస్తుంది. సో అవి కూడా వచ్చిన తర్వాత మీకు ఇంకా మొత్తం క్లియర్గా చూపిస్తాం. That's it guys.
Second parcel కూడా వచ్చేసింది ఈరోజు. సో ఇందులో ఏమున్నాయో ఓపెన్ చేసేద్దాం, చూసేద్దాం. ఇది ఇవి డ్రై షీట్స్ ఫర్ బేబీ. ఇది పుల్లారెడ్డి నుంచి కాజు బర్ఫీ. ఓకే, ఇంకా ఇవి బ్లౌజ్ పీసెస్ రిటర్న్ గిఫ్ట్స్ ఒకరికి ఇవ్వడానికి. ఇవి కుంకుమ పసుపు, ఇవి కూడా రిటర్న్ గిఫ్ట్స్లోకి. నెక్స్ట్ ఇంకొక బ్లౌజ్ పీసెస్, ఇవి రిటర్న్ గిఫ్ట్స్లోకి. ఇది నిన్న మేము చూపించినాం కదా ఒక డాల్ సెట్, దాని నుంచి పెట్టడానికి దాని మీద. ఇంకా ఇవి రిటర్న్ గిఫ్ట్ బ్యాగ్స్. అండ్ ఇది తర్వాత అవసరమైనవి సున్నిపిండి, వా.